ఫ్రెండ్స్, 108 సంఖ్య ఎందుకంత పవిత్రమో ప్రాముఖ్యమో తెలుసుకుందాం. 108 సంఖ్య మనకు చాలా పవిత్రమైనది.
అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ 108 అనే సంఖ్యకు మనం చాలా ప్రాముఖ్యత ఇస్తాం. దేవుణ్ణి, దేవతలను మంత్ర పుష్పాలతో పూజిస్తూ 108 పవిత్ర పూసలు గల జపమాలను గణిస్తూ జపం చేస్తాం.
108 సంఖ్య యొక్క ప్రాముఖ్యతను భారతదేశంలో హిందువులే కాదు, బౌద్ధులు, జైనులు, సిక్కులు వంటి వారందరూ గుర్తించారు. తనలోని దైవత్వాన్ని గ్రహించటానికి ఆత్మ
108 మెట్లు దాటాలని వీరి నమ్మకం.
ఈ సంఖ్య భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధాన కారకమని భారతీయుల నమ్మకం. వేద ఋషులు ఖగోళ శాస్త్రానికి సంబంధించిన గణనలో భూమికి చంద్రునికి మధ్య దూరం చంద్రుని వ్యాసానికి 108 రెట్లు ఉందని, భూమికి సూర్యునికి మధ్య దూరం సూర్యుని వ్యాసానికి 108 రెట్లు ఉందని, సూర్యుని వ్యాసం భూమి వ్యాసానికి 108 రెట్లు అని నిర్ధారించారు. ఈ వేదగణన ఆధునిక సాంకేతిక విశ్వగణనలో లభించిన భూమికి చంద్రునికి, చంద్రునికి సూర్యునికి ఉన్న దూరంతో దాదాపు సరిపోయింది. ఆయుర్వేదం మనిషి శరీరంలో 108 మర్మ స్థానాలను గుర్తించింది. 108 అనే మర్మాల గొలుసులో 107 గ్రంథులు శరీరంలో ఉంటాయని ఆయుర్వేదం చెబుతుంది. ఇవి జీవచైతన్యం మానవ శరీరంలో మిళితమయ్యే కేంద్ర స్థానాలు. ఈ మర్మస్థానాల ద్వారా ప్రాణశక్తి జీవిని చైతన్యపరుస్తుంది.
భారతీయ యోధునికి పైన చెప్పిన మర్మస్థానాలు తెలిసే ఉంటాయి. అతడు యుద్ధం చేసే సమయంలో శత్రువును ఆ మర్మస్థానాలపై దాడి చేసి సంహరిస్తాడు. అలాగే పవిత్రమైన శ్రీ చక్రయంత్రంలో 54 స్త్రీ,
54 పురుష అంతర్భాగాలు ఉంటాయి. వీటి మొత్తం 108. జ్యోతిష్య శాస్త్రం మానవ ప్రవృత్తికి సంబంధమిచ్చి
బ్రహ్మాండాన్ని 27 చంద్ర సూచికలైన నక్షత్రాలతో,
ఒక్కో నక్షత్రం తిరిగి 4 పాదాలతో ఉంటుందని గుర్తించింది. ఇది 27 x 4 సమానము 108 పాదాలైంది. అవే 108 ప్రాథమిక మానవ ప్రవృత్తులు. శిశు జనన సమయంలో చంద్రుడు ఏ పాదంలో ఉంటాడో
దాని ప్రభావం ఆ వ్యక్తి జీవితంలో, వృత్తిలో, ఆనందంలో, కుటుంబంలో, చివరకు మోక్షమార్గాలలోనూ ప్రతిఫలిస్తుంది.
భారతీయ జ్యోతిష్యంలో 12 రాశులు, 9 గ్రహాలుంటాయి. 12, 9 సమానము 108. మానవుడు సగటున ప్రతిరోజు 21,600 సార్లు శ్వాస తీస్తాడు. అందులో 10,800 సూర్యాంశ, 10,800 చంద్రాంశ. 108ని 0 0తో గుణిస్తే 10,800 వస్తుంది. దీనిని 2తో గుణిస్తే 21,600 వస్తుంది అని తంత్రశాస్త్రం చెబుతుంది. భరతుడు తన నాట్యశాస్త్రంలో చేతులు, కాళ్లు కలిపి చేసే నాట్యభంగిమల మొత్తం సంఖ్య 108గా గుర్తించాడు. వీనిని కరణములంటారు. 18 పురాణాలు, 108 ఉపనిషత్లు, భగవద్గీతలో 18 అధ్యాయాలు, ఎన్నో ప్రముఖ సంస్కృత గ్రంథాలలో 108 శ్లోకాలు ఉంటాయి. లిహందువులు నిత్యమూ పూజ చేసే విధానంలో అష్టోత్తర పూజ, అష్టోత్తర శత నామావళి వంటివి ఉంటాయి.
చాలామంది సిద్ధులు తమ తమ పేర్లకు ముందు 108 గాని, 1008 గాని ఉంచుకునే సాంప్రదాయం ఉంది.
సంస్కృత భాషలో 54 అక్షరాలు ఉంటాయి. వీటికి శివ, శక్తి తత్వాలైన స్త్రీ, పురుష రూపాలుంటాయి. అనగా
54 x 2 సమానము 108. భారతీయ కాలగణన ప్రకారం బ్రహ్మకు ఒక రోజు అంటే
4 యుగాలు కలిసి 43,20,000 సంవత్సరాలు. ఇది 108 అనే సంఖ్యతో భాగించబడుతుంది.
సంఖ్యాశాస్త్రంలో 108ని 1 + 0 + 8 సమానము 9గా రాస్తారు.
ఒక సంఖ్యను 9తో గణించి వచ్చిన సంఖ్యను కూడగా తిరిగి 9 వస్తుంది. అందుకే ఇంతటి వైశిష్ట్యం గల 108 సంఖ్య ఎంతో దివ్యమైనదని చాలామంది నమ్ముతుంటారు. అది సృష్టికర్తకు, సృష్టికి అనుసంధానం కలిగించేది. అందుకే మన ఋషులు, పురాణాలు, వేదాలు, భారతీయ సంస్కృతి 108కి ఇంతటి పవిత్రత ఇచ్చింది, ఇస్తున్నది. అమ్మ అందరిని చల్లగా చూడమ్మా.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.